హాయ్ హలో నమస్తే, welcome to SAS TV. నేను మీ వినీత్. ఈరోజు కూడా మరోసారి కొత్త ఫుడ్ వీడియోతో మేము ముందుగా వచ్చేసాను. ఏంట్రా అంటే మీరు దోశ పాయ చాలా దగ్గర తినుంటారు, దోశ చికెన్ చాలా దగ్గర తినుంటారు, కానీ ఇక్కడ కానీ తింటే ఇక్కడ టేస్ట్ మీరు మర్చిపోలేరు, అంత బాగుంటుంది అన్నమాట. సేమ్ మన ఇంట్లో ఎలా చేసుకుంటాం అలాగే ఉంటుంది. ఒక్కసారి మీకు లోపలికి వెళ్ళేసి దాని కథ దాని మందల మొత్తం చూపించేస్తాను, వచ్చేయండి. కెమెరామెన్ ఫాలో మీ అమ్మ. ఇప్పుడు మనం లోపలికి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ మొత్తం ఫుల్ వేడి వేడిగా ఉంది. ఏందే టిఫిన్లు ఒకటే కాదు మనుషులు కానీ వేడి వేడిగా ఉన్నారనమాట. టిఫిన్లు ఒకటే కాదు మనుషులు కానీ వేడి వేడిగా ఉన్నారనమాట. ఒకసారి మనం మాట్లాడదామండి. ఇక్కడ ఏదో ఇడ్లీలు, ఇక్కడ ఇడ్లీలు, పొంగళ్ళు, దోశలు. అక్క ఇంకేమన్నాయి మన దగ్గర చెప్పు.
ఇడ్లీ, దోశ, బోండా, వడ, అలసంద వడ, మినపవడ, పొంగలి, పూరి, చికెను పాయ అన్నీ.
ఇప్పుడు అన్నిటికన్నా ఇక్కడ చికెన్ పాయ బాగా ఫేమస్ అని అన్నాము. అప్పుడు మీరు మామూలుగా మార్నింగ్ ఎన్ని గంటలు లేచి చేస్తారు అవన్నీ చికెన్ పాయ?
4 గంటలకు లేస్తాము.
ఎర్లీ మార్నింగ్ 4కి లేసేస్తారు, లేచి ప్రిపేర్ చేసేస్తారు.
ఆ! ఆ!
అక్కడ మీరేం చేసేదా?
ఆ! మేమే.
ఇదిగో పాపం మా మనోళ్ళు బిజీ బిజీగా ఉన్నారన్నమాట. అప్పుడు మనం చికెను పాయ తినేద్దాం, తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్దాం. తినేసాక తర్వాత మాట్లాడదాం. వెళ్తా వచ్చి ఇంకా చాలామంది ఉన్నారు అక్కడ, స్టాఫ్తో అందరితో మాట్లాడదాం. అక్క మాకు ఒక ప్లేట్లో చికెన్, ఒక ప్లేట్లో పాయ, అది బాగా గట్టిగా గట్టిగా తింటాం, బాగా గట్టిగా గట్టిగా తింటాం. మనకు ఈ చికెను ఈ paya dosa వచ్చే లోపల ఇంకొంచెం ముందుకెళ్దాం రండి. ఇక్కడ దోశలు అయితే వేస్తూ ఉన్నారన్నమాట. అక్క నమస్తే అక్క, ఏం పేరు మీ పేరు?
అరుణ.
అవునా గారు, ఓకే. దోశలు అయితే వేస్తున్నారు. మీరు ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నారు టిఫిన్ షాపు?
5 ఏళ్ళ నుంచి.
5 years నుంచి చేస్తున్నారు. అంటే దోశలో బాగా ఎక్స్పీరియన్స్ వచ్చింది అయితే మీకు. ఓకే, ఇప్పుడు ఏం దోశ పోస్తున్నారు మీరు?
కారం దోశ.
కారం దోశ పోస్తుందంట అక్క. కారం దోశలో కారం ఉంటుందా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
కారం దోశలో కారం ఉంటుందా?
కారం దోశల కారమే, కారం దోశల కారమే.
అది బదులు కారం దోశ కారం ఉంటుంది.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ఓకే, సెకండ్ అండి.
మన నెల్లూరులో స్పెషల్ ఏంటంటే కారం దోశ భలే స్పెషల్, నెయ్యి కారం దోశ ఇంకా స్పెషల్, ఎగ్ దోశ కూడా స్పెషల్ అన్నయ్యా. ఏ టిఫిన్ షాప్కి వెళ్ళినా కారం దోశ లేనిదే మన నెల్లూరులో ఉండదన్నమాట. ఒకసారి చూద్దాం కారం దోశ. ఇప్పుడు ఫస్ట్ మన దోశ అయితే పోసింది అక్క. నెక్స్ట్ ఏం చేస్తావు అక్క? మేము కానీ చూస్తాం కాళ్ళ, మేము కానీ చూస్తాం కాళ్ళ. ఫస్ట్ దోశ కాలాల, దోశ కాలకుండా కారం వేస్తే కారం కారంగానే ఉంటుంది. అది అలాగే ఎంత కారం దోశ ఎంత?
మా దగ్గర 20 రూపీస్.
ఎగ్ దోశ ఎంత?
Egg dosa 30 rupees.
Double egg dosa Okay, double egg dosa 40, egg dosa 30, కారం దోశ 20.
40 rupees. మా దగ్గర అంత చీప్, తక్కువే రేట్లు.
తక్కువేనా? Reasonable, very reasonable. మన నెల్లూరు వాళ్ళ కోసం వెరీ రీజనబుల్లో ఒక టిఫిన్స్ అయితే దొరుకుతాయి. ఒకసారి మీరు వచ్చి తినేసేయండి. ఇక్కడ కారం దోశ చూడండి ఎట్లా కాలుతుందో. కెమెరా మనం ఒకసారి కారం దోశ చూపించమ్మా. కారం దోశ ఎర్రగా బాగా కాలుతుంది అనమాట. ఈ లోపల దోశ పాయ రెడీ అయిపోతే పిలుస్తారు. అక్క దోశ అయిపోతే పిలువు అక్క, పెట్టేస్తున్నా. అదిగో మన పాయ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి తినేసి టేస్ట్ చేసి చెప్తారా అండి. దామ్మదా. ఏందక్క చికెనా పాయ?
చికెను.
చికెను. ఇదిగో ఏందక్క చికెనా పాయ?
చికెను. Chicken dosa.
Chicken అంట, చికెన్ దోశ అంట. చికెన్ దోశ ఫస్ట్ మనం చికెన్ దోశ తినేసి దాని తర్వాత paya dosa తిందామయ్యా. ఫస్ట్ మన చికెన్ అయితే వచ్చేసింది. ఇక్కడ చాలామంది తింటా ఉన్నారు. ఒకసారి టేస్ట్ అడుగుదాం ఉండు. ఏం పేరు మీ పేరు?
నా పేరు శ్రీనివాసరెడ్డి అన్న. శ్రీనివాసరెడ్డి.
మనతో పాటు శ్రీనివాసులు రెడ్డి అంకుల్ అయితే ఉన్నారన్నమాట. ఎలా ఉంది టిఫిన్, ఎలా ఉంది ఇక్కడ?
టిఫిన్ బాగానే ఉంటుంది, మా డైలీ వస్తుంటాం ఇక్కడికి.
డైలీ డైలీ కస్టమర్ మీరా?
డైలీ ఇక్కడికి వస్తాం.
ఓకే, డైలీ ఏం తింటారు ఎక్కువ మీరు?
దోశ, ఇడ్లీ
దోశ, ఇడ్లీ. అంత అట్లా మన ఇంట్లో చేసుకున్నట్లే ఉంటుందా లేకపోతే?
బాగుంటుంది, అందుకే ఇక్కడికి వస్తున్నాము.
బాగుంటుంది. ఓకే, వెరీ రీజనబుల్ కానీ.
అవునండి.
ఓకే, తినేసి ఇంకొంతమందితో మాట్లాడదాం. ఫస్ట్ మనంగా టేస్ట్ చేద్దాం. ఏంది ఇది? దోశ. అక్క దోశ ఎంత అక్క? 10కా? దో 10కి 2 దోశ అంట. చికెన్ కర్రీ ఎంత? దో ఈ చికెన్ కర్రీ వచ్చి 50 రూపాయలు. అదే దోశ అయితే 10కి 2 అంట. మీరు ఎన్ని దోశలు కానీ అన్ని దోశలు పెట్టుకోండి. చికెన్ కర్రీ అయితే 50 రూపాయలు. అది చికెను మొక్క చూడండి భలే ఉడికినట్టుంది చూస్తుంటేనే. మైకి తినాలి చికెన్ తినాలి అర్థం కావట్లే నాకు. ముక్క తీసుకొని తినంగానే బాగా ఘాటు తగులుతున్నాయా. చికెన్లో మన నెల్లూరు వాళ్ళకి మాత్రం ఘాటు లేకపోతే ఎక్కదనమాట. సూపర్గా ఉంది. ఇంకా తిందాం ఉండండి, ఒక మొక్కే తెలిసిపోద్దా సూపర్ అనే. పీసెస్ కానీ బాగా కుక్ అయినాయి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే బాగా కారంగా ఉంది. కారం అంటే బాగా ఘాటుగా ఉంది. చికెన్లో మాత్రం కారం ఉండాలి, అప్పుడే మన నెల్లూరు వాళ్ళకి ఆ సమ్మగా ఉంటుంది అన్నమాట. చికెన్ అయితే పాస్ అయిపోయింది మన టెస్ట్లో. నెక్స్ట్ పాయ. అక్క పాయ ఎప్పుడు వస్తుంది మాకు? రేపొద్దున. రేపొద్దున దో పాయ రేపు పొద్దున వస్తుందంట, కస్టమర్లు చెప్తున్నారు. అక్క ఎవరో తొందరగా వేయండి మాకు.
A A few minutes later.
మనం చికెన్ అయితే తినేసాం, ఇప్పుడు పాయగానే రెడీ అయిపోయింది. ఇది కూడా టేస్ట్ చేసి చెప్పేస్తానండి. ఏందక్క ఇదా?
పాయ 100 రూపాయలు.
ఎంత పాయ? 100 రూపాయలు. దోశ 10కి 2.
10కి 2, అలసంద వడ 10కి 2, వడ 10కి 2, బోండా 10కి 4.
అది రేట్లన్నీ చెప్పేసింది. పొంగలి
పొంగలి, ఉప్మా, టమాటా బాతు అన్నీ ఉంటాయి. అవి 20 20, ఏదైనా 20 రూపాయలు. పూరి ప్లేట్ 30 రూపాయలు.
ఏదైనా 20, కొన్ని కొన్ని 30 ఉంటాయన్నమాట. రీజనబుల్ రేటే మన నెల్లూరు వాళ్ళకి. ఒకసారి మనం లోపలికి వెళ్దాం. ఇప్పుడు మనం బయట కూర్చొని తిన్నాం ఇప్పుడు దాకా మన చికెన్ దోశ. అక్కడ లోపల సిట్టింగ్ గానే ఉంది లోపల. ఒకసారి లోపలికి వెళ్ళేసి కూర్చొని తినేద్దాం రండి అనమాట. మన నెల్లూరులో ఏమైనా చికెన్ దోశ, కారం దోశ, దోశ అంటే ఫేమస్ అయ్యా, అదేందో తెలియదు కానీ ఫస్ట్ నుంచా. ఇదిగో ఇక్కడ పాయా ఉంది, పాయ కూడా కతకం ఉంది. కాకపోతే నాకు సేమ్ నాకు చికెన్లో ఎలా ఉందో అలాగే ఉంది, లైట్గా పాయా ఫ్లేవర్ తగులుతుంది. పీసెస్ అయితే బాగా కుక్ అయినాయి, బాగా సాఫ్ట్గా ఉంది, లాగితే వచ్చేస్తుంది అన్నమాట. బాగుంది టేస్ట్ బాగుంది. కాకపోతే నాకు చికెన్ బాగా నచ్చింది. ఒకవేళ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా పాయా తినుంటే మీకు టేస్ట్ ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. ఇది కూడా బాగుంది, కానీ స్పెషల్గా నాకు చికెన్ బాగా అనిపించింది అనమాట. ఇది నా ఒపీనియన్, నీ ఒపీనియన్ నాదే ఇది. సో మొత్తానికి చికెన్ దోశ, paya dosa, అలసందల వడ, మినపొడ అన్నీ తిన్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి రీజనబుల్ బడ్జెట్లో ఉంటుంది అన్నమాట ఇక్కడ టిఫిన్ షాపు. మామూలుగా బయట అయితే చాలా హెవీ రేట్లు ఉంటాయి. ఇక్కడ కానీ మీరు వస్తే దోశ, ఎగ్ దోశ 30 రూపాయలు, డబుల్ ఎగ్ అయితే 40, ఇలా రకరకాలుగా మన రీజనబుల్ ప్రైజెస్లో అన్ని టిఫిన్స్, పొంగలి, టమాటా బాతు, దోశ, పూరి, వడ అన్నీ దొరికేస్తాయి. ఒక్కసారి మీరు కానీ ఇక్కడికి వచ్చేసి టేస్ట్ చేసింది. ఇంతకీ అడ్రస్ ఎక్కడ తెలుసా? ఒకసారి అక్క చేతి చెప్పిస్తాను. అడ్రస్ ఎక్కడక్క?
Vijay Mahal centre, Alam tea centre, GK hospital పక్కన.
ఇన్ని సెంటర్లు రావాలా మీ టిఫిన్ షాప్ రావాలంటే? ఇన్ని సెంటర్లు రావాలా మీ టిఫిన్ షాప్ రావాలంటే?
ఎంకరేజ్ చేయరా.
విజయమహల్ సెంటర్, ఇదిగో సెంటర్ నుంచి ఇలా కొంచెం ముందుకు వచ్చారంటే ఇక్కడ మనకు అల్లం టీ సెంటర్ ఇంకా యువతలే, అల్లం టీ సెంటర్ ఇంకా యువతలే. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుంది శ్రీ ఇరుకల పరమేశ్వరి టిఫిన్ షాప్ అయితే ఉంటుంది అన్నమాట. ఇక్కడ టిఫిన్స్, భోజనం, కర్రీస్ 3 ఉన్నాయంట, విత్ క్యాటరింగ్ సర్వీస్ కానీ ఉందంట. ఒక్కసారి వచ్చి మీరు టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉందనేసి నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఉంటా అయితే బాయ్.